హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే ఆరో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు మరి ఈ వారంలో ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. కర్కాటకంలో రాహువు, వృశ్చికంలో గురు శుక్రులు, ధనుసులో రవి బుధులు, మకరంలో కేతువు, మీనంలో కుజుడు, తుల వృశ్చిక ధనస్సు, మకరంలో చంద్రుడు. ఏడవ తేదీన చంద్రదర్శనం. ముఖ్యమైన పనులకు తదియ బుధవారం శుభదాయకంగా ఉంది ఈ వారం. మనం మరి రాశి ఫలాల్లో చూస్తే ముందుగా మేషరాశి. గృహం సందడిగా ఉంటుంది. వ్యాపకాలు పరిచయాలు బలపడతాయి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సన్నిహితులతో ఉల్లాసంగా గడుపుతారు. పత్రాలు నగదు ఏదైతే ఉందో అవి జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. శనివారం నాడు ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. కీలకమైన చర్చల్లో పాల్గొంటారు. మీ ప్రతిపాదనకు ఆమోదం లభిస్తుంది. పనులు తేలికగా పూర్తవుతాయి. నిర్మాణాలు మరమ్మతులు చురుకుగా సాగుతాయి. ఒక సంఘటన ఆందోళన కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఉద్యోగ ప్రయత్నంలో నిరుత్సాహం తగదు. త్వరలో మీ కృషి ఫలిస్తుంది. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. పందాలు పోటీలు ఉత్సాహాన్నిస్తాయి. ఇక మరొక రాశి చూస్తే vrushaba rasi. vrushaba rasi వారికి ద్వితీయార్థం ఆశాజనకంగా ఉంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. పొదుపు ధనం ఏదైతే ఉందో అది మీకు అందుతుంది. అవసరాలు నెరవేరుతాయి. సంతానం వచ్చే అవసరం కాబట్టి ఆ అవసరాన్ని బట్టి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో చాలా గుట్టుగా ప్రయత్నించాలి. ఎవరిని అతిగా విశ్వసించకూడదు. ఆది సోమవారాల్లో పనులు మొండిగా పూర్తి చేస్తారు. మీరు ఎవరైతే కలవాలనుకుంటారో వారి కలయిక మీకు వీలు పడదు. సంప్రదింపులకు అనుకూలంగా ఉంది. మీ ఇష్టాయిష్టాలను సున్నితంగా ఎవరికైనా చెప్పాలి. ఎవరిని నొప్పించకూడదు. బంధువుల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. సమర్థతకు ఏమంతా గుర్తింపు ఉండనే ఉండదు. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. పెట్టుబడులకు ఇది తరుణం కాదు. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటూ ఉంటారు. వాహన శోధకులకు అవస్థలు తప్పవు. ఇక మూడో రాశిగా చూస్తే mithuna rasi.
మీకు ధనానికి సంబంధించిన సమస్యలు ఈ వారంలో ఎదురవుతాయి. సన్నిహితుల సాయం అందిస్తారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. వాయిదా పడిన పనులు పూర్తి కాగలవు. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. అవకాశాలు చేజారిపోతాయి. పట్టుదలతో ఏదైనా సాధించగలరు. ఆదాయం ఖర్చులకు పొంతనే ఉండదు. మంగళ బుధవారాల్లో అనవసర జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలుక్కోవాలి. వేడుకల్లో పాల్గొంటారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. నోటీసులు, కీలక పత్రాలు మీకు ఏవైతే రావాలో అవి అందుతాయి. మీ గృహంలో ప్రశాంతత ఉంటుంది. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. వృత్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సామాన్యంగా ఉన్నాయి. వ్యాపారాలు చేసే వారికి లాభసాటిగా ఉంది. ప్రముఖులకు శుభాకాంక్షలు అందజేస్తారు. కళాకారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వారం ప్రోత్సాహకరంగా ఉంది. ఇక మరొక రాశిగా చూస్తే karkataka rasi. మీరు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. వ్యవహారాలను మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనుకున్నది సాధిస్తారు. మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి వసూలవుతాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. మీ పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. బంధువులు దూరం అవుతారు. మీ శ్రీమతి మిమ్మల్ని ఇబ్బంది పెట్టించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓర్పుతో ఉండాలి. గురువారాల్లో ఆధిపత్యం ప్రదర్శించవద్దు. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. పదవులు స్వీకరిస్తారు. వ్యాపకాలు, బాధ్యతలు అధికమవుతాయి. మీ ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. ఫోన్ వల్ల వచ్చే మెసేజ్ల వల్ల అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగస్తులకు శుభదాయకంగా ఉంది. ప్రశంసలు అందుకుంటారు. పోటీలు, పందాల్లో ఉల్లాసంగా ఉంటాయి. ఇక మరొక రాశిగా చూస్తే simha rasi. ఆశయ సిద్ధికి ఓర్పు చాలా ప్రధానం. ఆదాయం ఖర్చులకు పొంతనే ఉండదు. మీ ఉన్నతి అపోహ కలిగిస్తుంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. పనులు ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. మంగళ శనివారాల్లో నగదు, విలువైన వస్తువులు జాగ్రత్త. నోటీసులు, కీలక పత్రాలు అందుతాయి. సహాయం ఎవరిని ఆశించవద్దు. స్వయం కృషితో రాణిస్తారు. బంధుత్వాలు బలపడతాయి. వేడుకలను ఘనంగా చేస్తారు. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడతారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగితే చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. సన్మాన సాహిత్య సభల్లో పాల్గొంటారు.
ఇక మరొక రాశిగా చూస్తే kanya rasi. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. పనులు సకాలంలో పూర్తి కాగలవు. బంధువులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. విలువైన వస్తువులు అమర్చుకుంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలుగకుండా మెలగాలి. గురు శుక్రవారాల్లో సంతానం నిరుత్సాహం ఇబ్బంది కలిగిస్తుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు ఏమంత స్పందన ఉండదు. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం, నిరుత్సాహం వీడి ఉద్యోగ ప్రయత్నం సాగించాలి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. మీ పథకాలు మంచి ఫలితాన్నిస్తాయి. పోటీల్లో విజయం సాధిస్తారు. కోర్టు వాయిదాలు నిరుత్సాహపరుస్తాయి. ఇక మరొక రాశిగా చూస్తే tula rasi. ఆర్థిక లావాదేవీలు పూర్తవుతాయి. వ్యవహారాలను సమర్థంగా నిర్వహిస్తారు. ధన లాభం ఉంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. పెట్టుబడులపై దృష్టి పెడతారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. ప్రయత్నాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. శనివారం నాడు పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పవద్దు. సంతానం మొండితనం ఇబ్బంది కలిగిస్తుంది. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. గృహం సందడిగా ఉంటుంది. బంధువులతో సంబంధాలు బలపడతాయి. మీ జోక్యం అనివార్యంగా ఉంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో లాభాలున్నాయి. అనుభవం గడిస్తారు. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి ఉంది. జూదాల జోలికి పోవద్దు. ప్రయాణంలో అవస్థలను ఎదుర్కొంటారు. ఇక మరొక రాశిగా చూస్తే వృశ్చిక రాశి. ఈ వారం ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అయిన వారి కోసం ఖర్చులు చేస్తారు. రసీదులు, పత్రాలు జాగ్రత్త. పనులు హడావిడిగా సాగుతాయి. కావలసిన వ్యక్తుల కలయిక వీలు పడదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. వివాహ సంబంధాలు తీవ్రంగా సాగిస్తారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. మీ శ్రీమతి తీరును గమనించి మెలగాలి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. సంతానం రాక ఉత్సాహాన్నిస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా వ్యక్తం చేయాలి. అధికారులకు ధన ప్రలోభం తగదు. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం. వ్యాపారాలు జోరుగా సాగుతాయి. మీ మాటలతో కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి కనిపిస్తుంది. ఇక కోర్టుకు వాయిదాలకు హాజరవుతూ ఉంటారు. ఇక మరొక రాశిగా చూస్తే dhanussu rasi. ఆర్థిక స్థితి సామాన్యంగా ఉంది. పురోగతి లేక నిరుత్సాహం చెందుతారు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఊహించిన ఖర్చులే ఉంటాయి. అవసరాలకు ధనం సర్దుబాటు కాగలదు.
సంతాన భవిష్యత్తుపై దృష్టి పెడతారు. వివాహం కాని వారి ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. పనులు ముగింపు దశలో అస్తవ్యస్తంగా సాగుతాయి. ప్రముఖుల సందర్శనం వీలు కాదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. సొంత పరిజ్ఞానంతో మందులు వేసుకోవద్దు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. లైసెన్సులు, పర్మిట్ రెన్యువల్ ఏకాగ్రత వహించాలి. దళారులను విశ్వసించవద్దు. వ్యాపారాల్లో నష్టాలు భర్తీ చేసుకుంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వేడుకలు, పందాల్లో పాల్గొంటారు. ఇక మరొక రాశిగా చూస్తే makara rasi. ఆదాయ ఖర్చులకు పొంతనే ఉండదు. వ్యవహారాలు ధనంతో ముడిపడి ఉంటాయి. పనులు హడావిడిగా ముగిస్తారు. గృహంలో సందడి నెలకొంటుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. శుభ కార్యానికి ప్రయత్నాలు సాగిస్తారు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. పదవుల స్వీకరణకు అనుకూలంగా ఉంది. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. బాధ్యతలు అధికమవుతాయి. ఆది సోమవారాల్లో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి. దంపతుల మధ్య దాపరికం తగదు. వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. చిరు వ్యాపారాలకు సామాన్యంగా ఉంది. ఆశావహ దృక్పథంతో ఉద్యోగ ప్రయత్నాలు సాగించాలి. అధికారులకు స్థాన చలనం ఉంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. క్రీడా పోటీల్లో విజయం సాధిస్తారు. ఇక మరొక రాశిగా చూస్తే kumba rasi. వ్యవహార దక్షతతో రాణిస్తారు. సర్వత్రా అనుకూలతలున్నాయి. దీర్ఘకాలిక సమస్యలు కొలిక్కి వస్తాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఖర్చులు భారం అనిపించదు. పనులు వేగవంతమవుతాయి. మంగళ బుధవారాల్లో బాధ్యతలు అప్పగించవద్దు. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. పెద్ద మొత్తం ధన సహాయం ఎవ్వరికి ఇవ్వవద్దు. నోటీసులు, పత్రాలు అందుకుంటారు. ఆత్మీయుల ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొంటారు. గత సంఘటనలు అనుభూతినిస్తాయి. పెట్టుబడులకు అనుకూలం. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. వైద్య సాంకేతిక రంగాల వారికి పురోభివృద్ధి కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంది. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. వేడుకలు, వినోదాల్లో మితంగానే ఉండాలి. క్రీడాకారులకు నిరుత్సాహం తగదు. ఇక చివరిగా meena rasi. సంప్రదింపులు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. మీరు నిర్దేశిత ప్రణాళికలతో ముందుకు సాగుతారు. ప్రయత్నాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. శుభవార్తలు వింటారు. మీ కృషి ఫలిస్తుంది. ఆందోళన తొలగి కుదుట పడతారు. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. ఆదాయము ఖర్చులకు పొంతన ఉండదు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అయిన వారి కోసం ఖర్చు చేస్తారు. చెల్లింపులు, నగదు స్వీకరణలో జాగ్రత్త.
మీకు వచ్చే ఫోన్ సందేశాలు ఏవైతేనో అవి వాటిని విశ్వసించవద్దు. గురు శుక్రవారాల్లో అంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచాలి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆలోచింపజేస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. సంతానం దూకుడు ఇబ్బంది కలిగిస్తుంది. వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం ఉంది. కాంట్రాక్టులు, ఏజెన్సీలు దక్కించుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఈ వారంలో ఉండే అన్ని రాశి ఫలాలు ఇలా ఉన్నాయి. మరి ఇందులో మీ రాశి ఎలా ఉందో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే కొన్ని మేలుకరమైనవి కూడా మీకు ఈ వారంలో కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఒక్కసారి మీ రాశి ఏదైతే ఉందో అది చూడండి. Thank you thank you for watching.